అంటే తప్పేం.
జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. దయచేసి అందరూ జాగ్రత్తగా ఉండాలి. అందుకోసమే మూడు ఆత్మలకు అందరికీ నమస్కారం. ఈరోజు నవభారత నిర్మాత, యువతకు స్ఫూర్తి ప్రదాత మన రాజీవ్ గాంధీ గారి డెబ్బై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఆందోల్ జోగిపేట అలాగే ఆందోల్ మండలం సంబంధించి మరి జోగిపేట కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన రాజీవ్ గాంధీ గారి చిత్రపటానికి నివాళులు అర్పించి మరి ఆయన చేసినటువంటి సేవలను మనమందరం కూడా గుర్తు చేసుకుందామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి యువ యువతలో ఒక రాజకీయ ఉత్ప ఉత్పన్నం రేపెత్తిండు మన రాజీవ్ గాంధీ గారు. ఎన్నో సాంకేతికమైనటువంటి అభివృద్ధి పథకాలను ప్రపంచ దేశాల్లో కూడా మన భారతదేశాన్ని గుర్తించదగ్గ, భారతదేశాన్ని ముందు ఉంచేటట్టుగా చేసినటువంటి వ్యక్తి మన స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు. రాజీవ్ గాంధీ గారు చేసినటువంటి సేవలు చాలా ఇప్పటికి కూడా యువతలో ముందు వరుసలో ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మనం అందరం కూడా తెలుసుకోవచ్చు. కాబట్టి ఆ మహోన్నతమైనటువంటి వ్యక్తికి రాజీవ్ గాంధీ గారిని ఈరోజు స్మరించుకుంటూ ఆయన యొక్క చిత్రపటానికి మేము పూలమాల వేసి ఘనమైనటువంటి నివాళులను మేమందరం కూడా తెలియజేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేస్తున్నాం.
మన మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి డెబ్బై తొమ్మిదవ జయంతి సందర్భంగా ఈరోజు ఆయనకు నివాళులర్పిస్తూ, ఆయన తీసుకొచ్చినటువంటి సాంకేతిక విప్లవానికి బీజం వేసినటువంటి మహానేత మన రాజీవ్ గాంధీ గారు. ఆయన సేవలకు మేమందరం కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు మన భారతదేశాన్ని అగ్రస్థానంలో నింపడానికి తీసుకెళ్ళడానికి గల కారణం సాంకేతికత. ఆ సాంకేతికత తీసుకొచ్చింది రాజీవ్ గాంధీ గారు కాబట్టి ఆయనకు యువత అందరూ కూడా కృతజ్ఞతలు ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు ఆయన తీసుకొచ్చినటువంటి ఆర్థిక వ్యవస్థలో కూడా ఆయన కూడా ముఖ్య పాత్ర వహించి చక్కగా నడిపించడం జరిగింది. అలాగే.
మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి డెబ్బై తొమ్మిదవ జయంతి కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు. మన ప్రియతమ నాయకులు రాజీవ్ గాంధీ గారు భారతదేశంలో ఎన్నో సంస్కరణలు తెచ్చి ఐటీని మన యువతకు పరిచయం చేసిండు. అదే ఈరోజు నడుస్తుంది. అదేవిధంగా యువతకు పద్దెనిమిది సంవత్సరాలకే ఓటు హక్కును కల్పించిన ఘనత వారికే దక్కుతుంది. ముందు ఇరవై ఒక్క సంవత్సరాలకు ఓటు హక్కు ఉండే. రాజీవ్ గాంధీ గారు ప్రధాని అయిన తర్వాతనే యువతకు పద్దెనిమిది సంవత్సరాలకే ఓటు హక్కు కల్పించిండు. దాంతో ఎంతోమంది యువకులు ఓటు హక్కులో పాల్గొని వారి యొక్క అభిప్రాయాలను, సూచనలను తెలియజేసే అవకాశం కల్పించిండు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాలు డెవలప్ కావాలి, అభివృద్ధి చెందాలనే ఒక ఉద్దేశంతో జవహర్ రోజ్గార్ అనే ఒక యోజన తెచ్చి ప్రతి గ్రామ పంచాయతీకి నిధులను నేరుగా జమ చేసే పద్ధతిని చేసి అప్పుడు గ్రామ పంచాయతీల అభివృద్ధికి తోడ్పడ్డాడు. ఈ విధంగా ఎన్నో సంస్కరణలు తెచ్చి భారతదేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించిన ఘనత వారికే దక్కుతుంది. వారు ఎక్కడ ఉన్నా, ఏ లోకంలో ఉన్నా వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాను.